చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ దాదాపు 25 సంవత్సరాల నుంచి మనం నివసిస్తున్నాం, మనం జీవనోపాధి సాగిస్తున్నాం. అటువంటి ఈ చిన్న వ్యాపారుల్ని అక్కడ వ్యాపారాలను చేయనీయకుండా నిషేధించి దాదాపు 400 రోజులు పైగా మనల్ని రోడ్డుపైకి నెట్టి ప్రభుత్వం అన్యాయం చేసింది. ఇప్పుడే మన యూనియన్ నాయకులు చెప్పారు, వారు చెప్తున్న కారణాలు సమంజసంగా లేవు. ఇక్కడ జంతువులు ప్రజలకు హాని చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ వ్యాపారస్తులు అక్కడ ఉండడం మూలంగా వీరిని తొలగిస్తున్నామని చెప్పేసి ఒక కారణం సాకు చెప్తున్నారు. వాస్తవంగా ఈ వ్యాపారులు అక్కడ ఉండడం మూలంగా అంటే ఒక 6-7 కిలోమీటర్ల పొడవునున్న రహదారిలో దాదాపు ఒక కిలోమీటర్కి ఇద్దరు ముగ్గురు షాపులు పెట్టుకోవడం వలన ఒక రకంగా 28 కుటుంబాల వారు సెక్యూరిటీ గార్డులాగా పనిచేస్తున్నట్లు లెక్క. వాస్తవంగా భక్తులకి రక్షణ కల్పిస్తున్నట్టు తప్ప భక్తులకి ప్రమాదం కల్పిస్తున్నట్టు కాదు. మనం చేసే వ్యాపారం బొరుగులో, నీళ్ళలో, పూలో, కొబ్బరికాయలో ఇటువంటి వ్యాపారం అనేది ఒక భాగం, అది కూడా భక్తులకు ఉపయోగపడేది. కానీ దానికన్నా మించి అక్కడ భక్తులు అటు ఇటు ప్రయాణం చేస్తున్న వీళ్ళు ఒక చోట స్థావరంగా ఉండి భక్తులకు ఇబ్బందులు వచ్చినా, ఏమైనా సమస్యలు వచ్చినా వెంటనే స్పందించేదానికి అవకాశమైన వ్యక్తులు అక్కడ ఉన్నారు. ఆ రకంగా 25 సంవత్సరాల నుంచి ఉపయోగపడుతున్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా వీరు ఏదో హాని చేసేవాళ్ళలాగా, అక్కడ ప్రజలకి ఇబ్బందులు కలిగించే వాళ్ళలాగా ఇప్పుడు ప్రభుత్వం భావించడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. తమకి నచ్చిన వాళ్ళకన్నా ఇవ్వాలనే ఉద్దేశం కావచ్చు, లేదు ఈ రహదారిలో వ్యాపారాల కన్నా ఇంకెక్కడన్నా పెద్ద వ్యాపారం చేసుకునే వాళ్ళకి లాభం చేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు. మనల్ని ఈరోజు నిర్లక్ష్యం చేసి మనల్ని రోడ్డు మీదకి నెట్టారు. అలాగే ఇప్పుడు ఒక దారిలోనేమో అటువంటి వాటిని అనుమతిస్తూ ఇంకో దారిలోనేమో అనుమతించకుండా కూడా వ్యవహరిస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే ఏదో కాలు మీద పుండుపడి దానికి వైద్యం చేయించుకోవడం ఎలా అని ఆలోచించకుండా ఆ కాలు నరికేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పద్ధతిలో వైద్యం చేసినట్టుగా ఉంది.
ఈరోజు అక్కడ పులి కానీ ఇతర జంతువులు ఏ రకంగా హాని చేయకుండా చర్యలు తీసుకోవచ్చు. దానికి మనం కావాల్సి ఉంటే మనం కూడా సహకరిస్తాం. ఏ రకంగా సహకరిస్తామని చెప్పేసి ఆ వస్తువులు అక్కడ పారవేస్తే అవి తినడానికి వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి పులులు కొబ్బరి చిప్పలు తింటాయని నాకు ఐడియా లేదు, లేకపోతే బొరుగులు తింటాయని చెప్పేసి ఐడియా లేదు. మరి అటువంటి వాటికి అవి వస్తున్నాయి అని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వాధికారులు భావిస్తే అది ఆశ్చర్యమే. కాబట్టి వారు చెప్పే కారణాలకి హేతువు లేదు, రీజన్ లేదు. మనల్ని హాని చేయాలి, ఒక 28 కుటుంబాల మీద వాళ్ళ మీద మనం ఇటువంటి కఠిన చర్యలు తీసుకుంటే వాళ్ళకి ఎవరు దిక్కు, వాళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటారని చెప్పేసి ఒక కారణం తప్ప ఇంకోటి ఏం కనపడలేదు. అందుకనే మీ ఆందోళన చాలా సమంజసమైంది, మీ కోరికలు చాలా సమంజసమైనవి. ఇప్పుడు టీటీడీ యాజమాన్యం కానీ, టీటీడీ మండలి కానీ, ఇక్కడ అధికార బృందం కానీ వాళ్ళు పట్టించుకోకపోవడం అనేది చాలా అన్యాయం. ఇక్కడ తిరుపతి తిరుమల దేవస్థానంలో పనిచేసే ఉద్యోగులు, పరిపాలించే వాళ్ళు అంటూ కనీసం దయా దాక్షిణ్యం కూడా లేకుండా మానవుల్ని, మనుషుల్ని హీనంగా చూసే పద్ధతిలో, అందుట్లో భక్తులకు సేవ చేయడానికి పనికొచ్చే వాళ్ళని హీనంగా చూడటం అని చెప్పేసి వాళ్ళకి దైవభక్తి ఉన్నట్టు కనిపించట్లేదు. దైవభక్తి ఎవరికైనా ఉంటే వాళ్ళు కనీసం ప్రజల మీద, ప్రజల బాధల మీద ఏదైనా వాళ్ళకి కరుణ జాలి కలిగి ఉండేది, అటువంటి ఏం కనపడట్లేదు. అందుకనే వారిని మన ఉద్యమం ద్వారా, పోరాటం ద్వారా వాళ్ళని లొంగదీయాల్సి ఉంది తప్ప మామూలు పద్ధతిలో కాదు. అందుకని నేను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, బీజేపీ వారు ఆ ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నారు వారికి, అలాగే జనసేన నాయకుడు ఆయన భక్తుని వేషంలోనే ఎప్పుడూ ఉంటాడు, అటువంటి వాళ్ళందరూ ఆలోచించాలి. ఈ భక్తులకు సేవ చేసే వాళ్ళని హాని చేస్తే ఏ రకంగా వాళ్ళకి పుణ్యం వస్తుందో కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి. వారు ఈ సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేసి హాని చేయాలని ప్రయత్నం చేస్తే వారికి తగిన శిక్ష వేస్తాడు. ఎందుకంటే వారి అందరికీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉండొచ్చు, భక్తి ఉంటే అట్లా చేయరు, భక్తి లేనట్టుగానే కనిపిస్తుంది. అయినా కానీ వారు ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే రాజకీయంగా నష్టపోతారని చెప్పేసి వారు ఆలోచించాలా. ఇది 22, 28 కుటుంబాలు వీళ్ళందరినీ కలిపితే ఎన్ని ఓట్లు ఉన్నాయని చెప్పి అనుకోవచ్చు. ఒక సమస్యని, ఒక తరగతిని ఈ రకంగా అన్యాయం చేస్తే మిగతా ప్రజలు ఏ రకంగానూ వీరికి సానుకూలంగా ఉండరని చెప్పేసి అనుకుంటే పొరపాటు. ఇవన్నీ కలిసి మరి రాజకీయంగా హాని జరుగుతాయి. అటువంటి జరగకూడదంటే వెంటనే టీటీడీ మండలి కానీ, అలాగే చైర్మన్ కానీ, అలాగే అధికారి కానీ వీళ్ళందరూ ముందుకొచ్చి పరిష్కారం చేయాలి. ఆ రకంగా దీనిలో ప్రతిసారి ముఖ్యమంత్రి సంవత్సరానికి 5-6 సార్లు వస్తుంటారు. ముఖ్యమంత్రి కూడా శ్రద్ధ తీసుకుని దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ప్రభుత్వానికి కూడా మా పార్టీ నుంచి, మా సిపిఎం నుంచి మేము ఆ రకంగా రాయబారం చేస్తాం. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. మీకు అండగా ఉంటాం. మీరు పోరాడండి, తప్పకుండా మనం విజయం సాధిస్తాం అని చెప్పేసి నమ్మకంతో, విశ్వాసంతో ఉండండి. మీకు పూర్తిగా సిపిఎం మద్దతుగా ఉంటుందని చెప్పేసి హామీస్తూ సెలవు.
రాహుల్ గారికి ధన్యవాదాలు. మన వైపు నుంచి రాహుల్ గారు ప్రభుత్వానికి లేఖ రాసి ఆ రకంగా సమస్యల పరిష్కారం చేస్తానని చెప్పనని చెప్పడం అనేది జరిగింది. మరోసారి ఢిల్లీ నుంచి మన మద్దతుగా మన సదస్సు ఉంటే సదస్సు చేసి మన శిబిరానికి వచ్చి మనకు మద్దతు ప్రకటించిన రాహుల్ గారికి మరోసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.